హలో ఫ్రెండ్స్, ఇది మొన్న రెండు రోజులు వరుసగా తుఫాన్లు వచ్చిన కారణంగా అధిక మోతాదులో కురిసిన వర్షానికి నందిగంలోని మదర్ రోడ్లో, ఎన్టీఆర్ జిల్లా నందిగామ మదర్ రోడ్లో ఒక అతను పాత సామాను కొట్టు పెట్టుకున్నాడు. కానీ అది పెట్టి ఎన్నో రోజులు కావట్లేదు. కానీ తన ఎన్నో ఆశలతో పెట్టుకున్న కొట్టు కాస్త ఈ నందిగం మునేరు ప్రవాహానికి మొత్తం కొట్టుకుపోయింది. బంకులో కూడా నీళ్ళు వచ్చాయి. వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. అతను పూర్తిగా నష్టపోయాడు. ఒక్క సామాను కూడా లేదు. రెండు కోట్లు అన్నీ కొట్టుకుపోయాయి. చూసారా ఫ్రెండ్స్ ఎలా కొట్టుకుపోయిందో? రెండు కోట్లు కూడా పూర్తిగా అతను పెట్టుకున్న సామాన్తో సహా మొత్తం కొట్టుకుపోయినాయి. అక్కడ ఏమీ లేవు. మనం చూస్తుండగానే కళ్ళ ముందు అంత దారుణం జరిగింది. ఒక్క రోజులోనే, ఒక నైట్కి నైటే ఇదంతా జరగడం జరిగింది. అతను ఎంతో బాధపడుతున్న పాపం అవన్నీ ఏరుకుంటున్నాడు. జనాలు చూస్తున్నారు. ఎవరు చూసినా మనం అందులో నువ్వు ఉన్నా నేనున్నా అక్కడ ఒక మనిషిగానే చూస్తాం, కానీ మనం ఏం చేయలేని పరిస్థితి. వీడియోలు తీసుకోవడం తప్ప మనం ఏం చేయలేం. చూసారా ఫ్రెండ్స్, కేసర ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం క్రేస్ కేసర దగ్గర, అంటే ఐతవరం దగ్గర కార్లు దాదాపు పదిహేను పదహారు కార్లు దాకా కొట్టుకుపోయినాయి. అక్కడ పాపం వాళ్ళు లండన్ వెళ్ళాలని బయలుదేరారంట ఆ కారులో. అయితే మధ్యలోనే వాళ్ళ ప్రయాణం ఆగిపోయింది. ఆ కార్లు కొట్టుకొని పోవడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి సామాన్ అంతా కూడా లగేజీ, ఒక కారులో ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి ఆ మట్టి ఏదైతే ఉందో మురికి నీరు కావడం వలన ఆ ఒక వాటర్కి ఆ మురికి పట్టేసి ఆ బ్యాగులన్నీ కూడా ఆగమైపోయినాయి.
చిన్నగా చిన్నగా
ఎవరి బాధలు వాళ్ళు ఉంటే కొన్ని కార్లు వాటర్ వెళ్ళిపోయిన తర్వాత నైట్ కొంతమంది దుండగులు ఒక కారులో పాపం క్యాష్ ఉందంట, ఆ క్యాష్ కూడా తీయడం జరిగింది.
ఇరిగి పడినా పడిద్ది. ఏంది
ఒక్కొక్క కారు వాళ్ళు తీసినందుకు పదివేల రూపాయల వరకు ఖర్చు అయిందని చెప్పారు. అలా కాకుండానే మళ్ళీ కొంత రిపేర్లు అయితే కొత్త కార్లు కూడా ఉన్నాయి వాటిల్లో.
అంత లోతు?
ఆ కార్లు ఒక రిపేర్ చేయించుకోవాలి. కొత్త కార్లు కూడా డ్యామేజ్ అయినాయి. అది హోండా అమేజ్ టాప్ ఎండ్ కార్ అది.
ఆడ రెండు ఉన్నాయి అనుకోండి బాబు, ఆడ ఒకటి ఉంది, ఓ ఆ ధరన ఒకటి కనపడుతుంది చూడు.
ఇట్లా కొత్త కార్లు ఏమి, పాత కార్లు ఏమి, ఏ కారు అయినా ఆ జరిగిన విధ్వంసంలో కొన్ని పదిహేను కార్లు అంటే దాదాపు మూడు కోట్ల రూపాయల నష్టపరిహారం దాంట్లో జరిగింది.
మొత్తం మూడు ఉన్నాయి ఆడ.
కార్లు, బైకులు, బైకులు అయితే దేనికి పనికి రాకుండా పోయినాయి. ఆటో కానీ బైకులు కానివ్వండి. ఫస్ట్ రోజు అనమాట వరద వచ్చేటప్పుడు ఫస్ట్ రోజు అలా ఉంది. ఇక్కడ నుంచి ఆపేశారు. ఏది ఆ కార్లు అన్నీ కొట్టుకొని పోయిన తర్వాత పోలీసులు ఇక అవి ఆపేయడం జరిగింది.
ఈ ఈ యొక్క ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి వరద అనేది నేను ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఇంత వరద రావటానికి కారణమైంది.
మనమే టీవీ నైన్ ఒకటితో మనకెందుకు.
ఏదేమైనా పైన నుంచి వచ్చిన వరదే కానివ్వండి, మొన్న పడిన రెండు వానలకి ఇక్కడే కానివ్వండి, ఇంత విపత్తు జరిగింది. ప్రకృతి ఎంత దారుణంగా జనాలను నష్టపోగొడుతుందో అవన్నీ కూడా మాగాళ్ళు ఫ్రెండ్స్. అందరూ నాట్లు వేశారు. ఒక రెండు మూడు నెలల్లో మూడు నెలల్లో పంట చేతికి వస్తుంది అనుకునే టయానికి వరద రావటం, ఆ చేలన్నీ కొట్టుకొని పోవటం. పోలీసులు మన కోసం ఎంతగానో శ్రమిస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు చూసారా భోజనం ఎక్కడ చేస్తున్నారు రోడ్డు మీద. ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా నష్టం అనేది జరిగింది. కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఈ వరదల వలన. కొంతమంది ఇళ్ళు నేలమట్టమైన సందర్భాలు మనం ఎన్నో చూస్తున్నాం. ఇంకెవరికి కూడా ఇలాంటి ప్రమాదాలు కానీ, ఇలాంటి వరదలు వచ్చి మనుషులు కొట్టుకొని పోవటం కానీ చాలా బాధాకరమైన విషయం. రోడ్లు కూడా చాలా వాటికి ధ్వంసం అయిపోయినాయి, కోతకు గురైపోయినాయి అన్నమాట ఈ వరదల కారణంగా. ప్రతి ఒక్క రోడ్డు కూడా కోతకు గురైపోయింది. వాటర్ ప్రెషర్ ఎంత ఫోర్స్గా వస్తే ఇలా రోడ్లు కనీసం మట్టితో సహా రాళ్లతో సహా కొట్టుకుపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ రోడ్లు బాగు చేయాలంటే ఎంతో ఖర్చుతో కూడిన పని. ఇన్నోవా కారు ప్రతి ఒక్క కారుని అలా బెల్ట్ వేసి తీయటం వలన అది కొంచెం డ్యామేజ్లు అవుతున్నాయి. ఒక్కొక్క కారుకి పదివేలు ఛార్జీ. ట్రాక్టర్లతో లాక్కొచ్చి మళ్ళీ ఇక్కడ మనం ఎస్కార్ట్తో బయ బయటికి తీసుకొస్తున్నారు ప్రతి కారును కూడా. అక్కడ చూస్తుంటేనే ఎంతో బాధాకరమైన విషయం. రోడ్లన్నీ కొట్టుకుపోయి కొన్ని అయితే ఆ మట్టి కింద పై పడిన తర్వాత ఈ వరద తాకిడికి ఈ రోడ్డు అమ్మట ఉన్న మట్టి మొత్తం కూడా బండ్ల మీద పడి జేసీబీలతో తీస్తుంటే ఆ బైకులు కూడా పాడైపోయిన స్థితి. చూసారు ఫ్రెండ్స్ ఎలా కోతపడిపోయిందో ఆ వరదకి. అక్కడ మెషిన్ బైక్ తీస్తుందన్నమాట బయటికి. ఆ బైకులు అయితే ఒక మూడు బైకులు, స్కూటీ, గ్లామర్ బండి, ఇవన్నీ ఏంటికి పనికిరావన్నమాట. ఇంకా ఏదో కాసిన డబ్బులు ఉండేవి కదా అని చిన్న బండి ఒకటి కొనుక్కుంటే ఆ బండ్లు కూడా ఈ వరదలో కొట్టుకుపోయినాయి అని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మళ్ళీ బండి కొనాలంటే కొనలేని పరిస్థితి. చూసారా ఫ్రెండ్స్ ఈ గ్లామరు మట్టి కింద నుంచి తీశారు దీన్ని కూడా.
ఇదంతా కోతకు గురైపోయింది రోడ్డు అంతా. అక్కడ ఒక అక్కడొక కారు, అక్కడొక కారు, అట్లా కార్లు చాలా వరకు తీశారు. ఇంకా కొన్ని కార్లు ఉన్నాయి. ఆ లోన ఇంకొక రెండు కార్లు ఉన్నాయి. ఫుల్గా వాటర్ ఉంది. ఆ స్కూటీ చూడండి ఎలా అయిపోయిందో. అక్కడ సిటీ హండ్రెడ్, ఈ రెండు కూడా ఇవన్నీ కూడా ఈ యొక్క మట్టి కింద ఉండిపోయినాయి అనమాట. ఈ పడిన తర్వాత ఈ మట్టి అంతా వెళ్ళిపోయి ఆ బండ్ల మీద ఉండి తీశారు. అక్కడ కనిపించే కారు ఎఫ్ఆర్ కారు. అది చాలా కొత్త కారు. పాపం వాళ్ళు ఎంతో ప్రేమగా కొనుక్కున్నారు ఆ కారుని. ఆ ఫ్యామిలీ కొనుక్కున్న ఆశలకి మధ్యలోనే ఆ కారు అలా కొట్టుకుపోయింది. అది మనం చిన్న గీత పడితేనే ఎంతో బాధపడతాం. అలాంటిది వరదలో కొట్టుకుపోయి ముద్దు ముద్దుగా కొనుక్కున్న కార్లన్నీ ఇలా కూడా వాటర్లో కొట్టుకుని పోతుంటే ఎంతో బాధపడి ఉంటారు. సరే, ప్రాణాలకు ఏదైతే ఎలాంటి హాని లేకుండా కార్లు వాటికి వెళ్ళిపోయినా మళ్ళీ సంపాదించుకోవచ్చు అనే ధైర్యం వాళ్ళల్లో ఉన్న కొంతవరకు వాళ్ళు బాధను వ్యక్తపరిచారు. నేను ఎవరిని అడిగినా కానీ మొన్నే కొన్నామండి, అప్పు చేసి కొన్నామని, అట్లా ఫ్యామిలీ అవసరాల కోసమని, బండి మీద వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుందని అట్లా కొంతమంది సమాధానం చెప్పారు. ఏదేమైనా ఇలాంటి విపత్తులు మళ్ళీ మళ్ళీ మనం జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కష్టపడి ఈ కార్లు తీసిన వాళ్ళ వరకే కానివ్వండి, మిషన్ వాళ్ళకే కానివ్వండి, ప్రతి ఒక్కరికి మనం ధన్యవాదాలు తెలియపరుస్తాం.
బైక్లు ఏమన్నా.
చూడండి ఫ్రెండ్స్, ఆ బండి ఎంత లోతులో ఉందో చూడండి. మట్టి ఒక టిప్పర్తో తెచ్చి పోసినట్టే ఉంది బైక్ మీద, అంత లోతులో ఉండిపోయింది అది.
అసలు ఆ స్కూటీని చూస్తే నువ్వు అసలు చూడే అసలు ఎట్టుందో అసలు ఆ స్కూటీ.
వాళ్ళు ఎంతసేపు బండికి డ్యామేజ్ అవ్వకుండా తీయాలనే ఆలోచనలో వాళ్ళు చాలా రిస్క్ చేశారు. అయినా కానీ ఆ బండి అయితే డ్యామేజ్ అయింది. ఎందుకంటే పూర్తిగా మట్టిలో కూరుకుపోవడం వలన బండి చూడండి ఎలా ఉందో. అక్కడే రెండు బళ్ళు ఉన్నాయి ఒకదానమ్మట ఒకటి. అట్లా ఆ దూరాన్ని ఉన్న కార్లు మొత్తం ఇలా లాక్కొస్తున్నారు. ఈ కారు వాళ్ళు చిన్న ఫ్యామిలీ పాపం, వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారంట, తెలంగాణ వాళ్ళది అది. ఆ కారులో ఒక ఫ్యామిలీ వచ్చారంట. వాళ్ళు పాపం దానికి తొమ్మిది వేలు ఛార్జ్ చేశారు. వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. కారు కొట్టుకొని పోయిందనేది ఒక బాధ, మళ్ళీ డబ్బులు రిపేర్లని. ఎందుకంటే ఎవరిదైనా రూపాయే కదా. చిన్న చిన్న ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు, పెద్ద ఫ్యామిలీలు ఉన్నారు. ఏదేమైనా ఈ యొక్క జరిగిన విపత్తులో చాలా వరకు నష్టపోయారు జనాలు కూడా బాగా బాధపడుతున్నారు.